జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
హుజూరాబాద్ మండలంలోని గొల్లపల్లి గ్రామంలో దొంగల బీభత్సం. ఇల్లందకుంట మండలంలోని సిరిసేడు గ్రామంలో యూరియా కోసం రైతన్నల తోపులాట. వాగ్వివాదం జరగడంతో మరో రోజు యూరియా ఇచ్చేందుకు అధికారుల నిర్ణయం. ఇల్లందకుంట తహసీల్దార్ కార్యాలయంలో పనిచేస్తున్న ఇద్దరు ఉద్యోగుల విధులకు ఆటంకం కలిగించిన ఇరువురు వ్యక్తులపై కేసు నమోదు చేసిన ఎస్ఐ క్రాంతి కుమార్. అనర్హులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల స్థలాలు కేటాయించడంలో అధికారులు అత్యుత్సాహం చూపుతున్నారని మాజీ కౌన్సిలర్ శ్రీపతి నరేష్ ఆరోపణ. జమ్మికుంట మండలంలోని కోరపల్లి గ్రామంలో అసంపూర్ణంగా అంగన్వాడీ కేంద్రం, ఇబ్బందుల్లో విద్యార్థులు. ఇల్లందకుంట మండల కేంద్రంలోని శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో భక్తుల ప్రత్యేక పూజలు. హుజూరాబాద్ నియోజకవర్గంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు, ఇంటికే పరిమితమైన ప్రజలు.